Congress నాయకులపై సిద్దిపేటలో విమర్శలు చేసిన ఎర్రోళ్ల శ్రీనివాస్ గతంలో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు తమ జాతికి ఏం చేశాడో చెప్పి విమర్శించాలని కాంగ్రెస్ నాయకులు సాకి ఆనంద్ అన్నారు. గత ఎన్నికల్లో ఎర్రోళ్ల శ్రీనివాస్ జహీరాబాద్ టికెట్ అడిగితే ఇవ్వని వారికి వత్తాసు పలకడం సరికాదన్నారు. గత ప్రభుత్వం అమలు పరిచిన దళిత బంధు పథకంలో పూర్తిగా అవినీతి జరిగిందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బుచ్చిరెడ్డి, మహేందర్, రియాజ్లతో కలిసి ఆనంద్ మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే దళిత బంధు పథకం అమలుపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేటకు హనుమంతరావుకు సంబంధమేంటి అని అడిగిన ఎర్రోళ్ల శ్రీనివాస్ ముందు హరీష్ రావుకు సిద్దిపేటకు సంబంధమేంటో చెప్పాలన్నారు. దేశానికి దిక్సూచి అని చెప్పిన సిద్దిపేట డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాలుగా మారాయన్నారు. ప్రజాదరణ లేని నాయకులతో ప్రెస్ మీట్లు పెట్టించి కాంగ్రెస్ను విమర్శించేవారు ప్రజలకు బీఆర్ఎస్ ఏం చేసిందో చెప్పాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజలు స్వేచ్ఛగా ఉంటున్నారని, రోజురోజుకి కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో నమ్మకం పెరుగుతుందన్నారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు ఎర్ర మహేందర్, ఎల్ఎం యాదవ్ పలువురు పాల్గొన్నారు.
సిద్దిపేటలో ఏమో జరుగుతుందనేసి ఒక వార్తలు వస్తున్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. ఏదైతే దళిత నేతగా ఉండి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు నిన్న మైనంపల్లి హనుమంతరావు పైన అనుచిత వాక్యాలు మాట్లాడుతూ, మీరు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా మంచి ఒక ఉన్నత పదవిలో చేసినటువంటి వ్యక్తి మైనంపల్లి హనుమంతరావు గారికి మీకు ఏం పని సిద్దిపేటలో అంటే, నువ్వు కూడా జహీరాబాద్లో టికెట్ అడిగినావు. ఆ మాటకొస్తే ఇవాళ ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో హరీష్ రావు గారు తోటపల్లి వాస్తవాన్ని చూస్తూ మాట్లాడాలి. నీకు అంత పెద్ద పదవి, ఒక క్యాబినెట్ ర్యాంకు పదవి ఉన్నప్పుడు మన జాతికి నువ్వేం చేసినావో నువ్వు ఒకసారి గుర్తుంచుకోవాలి. మేమందరం కూడా ఒకసారి అయ్యి అన్నా నువ్వు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఎంతోమంది అట్టడుగు బలైన ఎస్సీ దళిత వర్గాలు అట్రాసిటీ కేసులు వల్ల పెడితే కూడా ఇంకా పనులు జరుగుతలేవు, అవి ఎక్కడో ఆగిపోతున్నాయి. దయచేసి మీరు మంచి పదవిలో ఉన్నారు హరికృష్ణ, మీరు అందరూ ఎర్రోళ్ల శ్రీను గారు ఖచ్చితంగా రావాలని చెప్పేసి చెప్తే కూడా నాకు అప్పుడున్నటువంటి మాజీ మంత్రివర్యులు పర్మిషన్ ఇస్తేనే నేను వస్తా సిద్దిపేటకు, సిద్దిపేట జిల్లాకు, కలెక్టర్ ఆఫీస్కి. ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది దళితుల దళితుల కోసము యాభై తొమ్మిది ఉపకులాలకు చెందినటువంటి పదవి. నువ్వు ఒక్క దగ్గర తాకట్టు పెట్టినావు. ఈరోజు నువ్వు మైనంపల్లి హనుమంత హనుమంతరావు మీద అనుచిత వ్యాఖ్యలు మాట్లాడి సరికాదు. ఇకనైనా.